అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన anapakayachurry. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, వాళ్ళ కోసమైతే ఈ రెసిపీని ప్రిపేర్ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. చపాతీ, పుల్కా, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్.
ఇక్కడైతే నేను ఒక లేత సొరకాయనైతే తీసుకున్నానండి. మొత్తం సొరకాయ అయితే నేను ఇప్పుడు వండట్లేదు. ఇప్పుడు మనం దీంట్లో ఒక సగం ముక్కనైతే కట్ చేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోండి. నేనైతే ఈ ముక్కను తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీని మీద ఉన్న చెక్కును తీసేసుకుందాం. దీని మీద ఉన్న చెక్కును తీసేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని కాస్త కాగనివ్వండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రని కాస్త వేగనివ్వండి. ఒకటి రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తాలింపు కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాక రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ కలర్ మారేంత వరకు వేయించాల్సిన అవసరం లేదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఈ సొరకాయ ముక్కలన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఆయిల్లో ఒక్క నిమిషం చక్కగా వేగనివ్వండి. ఈ సొరకాయ ముక్కల్ని బాగా కలిపేశాక బాగా కలిపేశాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతా ఈ సొరకాయ ముక్కలు ఇలా వేగుతూ ఉంటాయండి. దీంట్లో కావాల్సిన ఒక పచ్చి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. దీంట్లోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మీరు ఈ ఎర్ర కారం వద్దు అనుకుంటే మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి మొత్తాన్ని కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపించే విధంగా కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. సొరకాయ కూరలోకి కావాల్సిన పచ్చికారం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. నాకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి ఆనపకాయ కర్రీని చేసి చూపించమని. వాళ్ళ కోసమైతే ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చికారాన్ని వేసేసుకుందాం. మీరు కొబ్బరి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఈ పచ్చికారాన్ని అంతా ఈ సొరకాయ ముక్కల్లో కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వండి. మనం వేసింది అంత పచ్చికారం కదండి, ఇది అనేది అంత బాగా వేగిపోవాలి. వేగకుండా ఉంటే మాత్రం మనకి కూర టేస్ట్ అనేది అంత బాగోదు. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేయించేటప్పుడే ఒక్కసారి ఉప్పుని టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఏమన్నా తగ్గినట్టయితే ఇప్పుడు వేసుకోండి. పచ్చికారం అంతా చక్కగా వేగిపోయింది కదండి. నాకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే పట్టింది అంత ఇలా వేగడానికి. ఇప్పుడు మనం ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. కొద్దిగా పాల మీద ఉన్న మీగడను కూడా వేసేసుకోండి. పాలు మొత్తం పోసేసాక ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలండి. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మీరు ఈ సొరకాయ కర్రీని చపాతీ, పులక, రైస్ అసలు దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. లేత సొరకాయతో చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది మీకు బాగా తెలుసుద్దండి. ముదురుదైతే తీసుకోవద్దు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతా ఉడికించుకోండి మూత పెట్టేసుకొని. నాలుగైదు నిమిషాలు పాలు పోసాక చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ కూడా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం మీకు కాస్త ఇలా గ్రేవీగా ఉండాలంటే ఈ స్టేజ్లో స్టాప్ చేసేసుకోండి. లేదు ఇంకాస్త ముద్దగా ఉండాలనుకుంటే ఇంకాసేపు ఉడికించుకోండి. మీరు ఇలా చేసి మీ పిల్లలకు పెట్టినా కూడా మీ పిల్లలు కూడా హాయిగా తినేస్తారు. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.